రాగలిగారు అంటే రాష్ట్రంలో మరి లా అండ్ ఆర్డర్ ఉందా లేదా, ముఖ్యంగా దీని గురించే మరి వాళ్ళ చీఫ్ సెక్రటరీ గారిని కానీ డీజీపీ గారిని కానీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి ఆదేశించింది, వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వాలని. సరే, దాని సారాంశం కాసేపట్లో తెలియవచ్చు. బట్ ఏదేమైనా ఈ చర్య ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఓటమిని పరోక్షంగా అంగీకరించినట్టుగా ప్రజలందరూ కూడా భావించాలి. మరి ఇవన్నీ తెలిసిన తర్వాత మరి అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వారి మనోభావాలు ముఖ కవలికలన్నీ మనం అంతా ప్రస్ఫుటంగా చూసాం. మరి కొంత ఉపశమనం ఇచ్చే దిశగా మరి ఐప్యాక్ వారి దగ్గరికి వెళ్ళి, యాక్చువల్గా నిన్నే వెళ్ళాలి ఐప్యాక్ వాళ్ళ దగ్గరికి, మరి అప్పుడు ఆయన కాస్త డిప్రెషన్లో ఉన్నాడు, నేను వెళ్ళాలా, మీరు డిప్రెషన్లో ఉంటే కౌంటింగ్ కూడా ఏజెంట్లు ఉంటారని చెప్పి చెప్పిన మీదట నాకున్న సమాచారం ఇవాళ ఐప్యాక్ వాళ్ళకి వెళ్ళి ఆయన చెప్పారట, మనం ఇన్ని సీట్లు గెలవబోతున్నామని.
అన్నా సైలెన్స్ నా, ఏదైనా మాట్లాడితే బయట వెళ్ళండి.
మరి ఐప్యాక్ వాళ్ళు సర్వే చేస్తే వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఈయనకి చెప్పాలి, కానీ ఈయనే వాళ్ళకి చెప్పినట్టుగా మీడియాలో వచ్చింది.
ఫోటోగ్రాఫర్.
ఏది ఏమైనా ఖచ్చితంగా తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ వేసుకుంటే నూట ఇరవై ఐదు స్థానాలు ట్రెండ్ ప్రకారం వెళ్తే, అంటే ఓటర్ టర్న్అవుట్ చూస్తే నూట యాభై పైగా స్థానాలు వచ్చినా కూడా ఆశ్చర్యపోకల్లా.
లైవ్ లైవ్ వస్తుంది మేడం, లైవ్ వస్తుంది మన దాంట్లో.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట నూట యాభై స్థానాలు పైన వస్తాయని. మరి ఉన్నవే నూట డెబ్బై స్థానాలని సంగతి ఆయన మర్చిపోయాడేమో, మరి ఆయన ఎందుకు అంటున్నాడో మతిలేని మాటలుగా మనం భావించాల్సి వస్తుంది. కేవలం ఈలోపు ఈ నాలుగో తారీఖు వరకు కూడా మరి ఎన్నో ఇటువంటి దాడులు ఎన్నో జరిగినా జరగవచ్చు. అందరూ కూడా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ క్యాడర్ అందరూ కూడా చాలా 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 అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా, ఎందుకంటే చాలామంది ఉమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు, ఎవరు పందాలైతే కాయకండ్రా బాబు అని చెప్పి ఇందాక నేను చూశాను. మరి అలాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ మరి అంతర్యుద్ధం ఇప్పుడు దాకా వాళ్ళతో మన మీద యుద్ధం చేస్తున్నారు. కానీ రేపు నాలుగో తారీఖు తర్వాత నాలుగు సాయంత్రం నుంచి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలోనే అంతర్యుద్ధం ఖచ్చితంగా మొదలవుతుంది. మీ వలన మేము ఇంత దారుణంగా నాశనం అయ్యాం, మేము రోడ్డున పడ్డాం, మీరు ఇలా నూట యాభై సీట్లు వస్తాయని ఇరవై ఐదు సీట్లకే పరిమితం అవటం, దానివల్ల మేము ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా దెబ్బతిన్నామని చెప్పి ఒక రెవల్యూషన్.